Kitha kithalu తెప్పించే కార్టూన్ jokes.
ఏమిట్రా ప్రోస్ కార్డు వచ్చినట్టుందిగా, ఏదో చూపి చూస్తా.
ఇదిగోండి నాన్నగారు, ఇప్పుడే వస్తున్నాను, ఇదిగో చూడండి.
ఏంద్రా తెలుగులో 100కు 105 మార్కులు వచ్చినాయి, అదెలా వస్తాయా?
నేను హ్యాండ్ రైటింగ్ బాగా రాస్తే టీచర్ 5 మార్కులు ఎక్కువ వేస్తానని నాన్నగారు, అందుకనే వచ్చాయి.
ఏంది నీ కోడికి ఎలుకలకు మళ్ళీ 5 మార్కులు ఎక్కువ కూడానా?
మీ రేటింగే కదా నాన్నగారు నాది కూడా. నాన్న ఎన్నిసార్లు చెప్పాలా కట్టను వేయమని, ఎదిరింటమ్మా ఇటే చూస్తా ఉందా.
సరేలేరా, రేపటి నుంచి జుట్టుకు రంగేయడం మానేస్తాను కానీ ఇంకా చూడదా.
ఓరి నీ ఏషాలు. అత్తయ్య గారు, అత్తయ్య గారు, పక్కింటి ఆవిడ్ని ఎంత అడిగినా మాపింగ్ స్టిక్ ఇవ్వడం లేదు అత్తయ్య గారు, ఏం చేయమంటారు ఇప్పుడు? ఈ రోజుల్లో ఎవరికి జాలి దయ కరుణ లేకుండా పోయినాయి. ఏం చేస్తాం, మన మాపింగ్ కర్ర పెట్టి తుడిచేయి. ఒసేయ్ మళ్ళీ అది తుడిచినాక అటక మీద పెట్టు, మళ్ళీ పక్కింటి ఆవిడొచ్చి మళ్ళీ అడుగుద్ది, ఎందుకు వచ్చిన బాధ.